మూడో విషయం మనం చూస్తున్నాం చూడండి, 11వ వచనాన్ని మనం చూస్తున్నాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఈయన ప్రభువైన క్రీస్తు.
ఈయన ప్రభువైన క్రీస్తు ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
దానిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ గమనించండి, మూడో విషయం ఏం చేస్తున్నామంటే, గొర్రెల కాపరులు భయములో ఉన్న వారికి అభయము. మీరు భయపడకండి, మీరు దిగులు చెందకండి. ఎందుకో తెలుసా? మీరు భయములో ఉన్నారు కదా, మీకు అభయాన్ని ఇస్తున్నాను. ఏంటంటే మీకు దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. దావీదు పట్టణంలో మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. భయం ఒక మనిషికి ఎప్పుడు వస్తుంది చెప్పండి? మూడు ప్రమాదాలు మనకు బాగా తెలిసినవే. మూడు ప్రమాదాలు మనం ఆలోచించగలిగితే, మొదటి ప్రమాదము నీటి ప్రమాదం. ఏమంటే నీటి ప్రమాదం ఉన్నప్పుడు మానవుడు ఏమనుకుంటాడంటే, ఈత రాదనుకోండి, ఈత రాకున్నోడు నీటి ప్రమాదం ఉంటే ఏమనుకుంటాడు చెప్పండి? ఇంకా నేను ఈరోజు ఖచ్చితంగా చనిపోతాను, నన్ను కాపాడేవాడు ఎవరు లేరేమో అనుకుంటాడు, మునిగిపోతుంటాడు. ఇప్పుడు ఈ మునిగిపోతున్న వ్యక్తికి ఎవరు కావాలి చెప్పండి? ఇప్పుడు ఈతగాడు కావాలి, ఈత వచ్చినోడు కావాలి. రెండో ప్రమాదము అగ్ని ప్రమాదము. ఇప్పుడు అగ్ని ప్రమాదములో చిక్కుకున్న వ్యక్తి కాపాడని కేకలు పెడుతుంటాడు, రక్షించండి కేకలు పెడుతుంటాడు. అతనికి ఎవరు కావాలి చెప్పండి? ఇప్పుడు ఫైర్ ఇంజన్ కొట్టేవాడు కావాలి, ఫైర్ మ్యాన్ కావాలి. అంటే ఏమండి, అగ్నిని ఆర్పే ఒక వ్యక్తి కావాలి, ఫైర్ ఇంజన్ కావాలి. ఇప్పుడు మంటలు ఆర్పే వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి కోసం కేకలు పెడుతుంటాడు, అయా దయచేసి మమ్మల్ని కాపాడండి అని. బయట ఉన్న వాళ్ళు చూస్తున్న వారు ఏమండి, ఫైర్ ఇంజన్కి ఫోన్ చేస్తుంటారు, అయ్యా దయచేసి మా ప్రాంతంలో ఉన్నవారు అగ్ని ప్రమాదంలో ఉన్నారు, దయచేసి త్వరగా రండి అని ఫోన్ చేస్తుంటారు. మూడోది ఏంటంటే ప్రియమైన దేవుని వర్లరా, ఒక వ్యాధిలో ఉన్నప్పుడు భయం అవుతుంటుంది. ఏమండి, అది ఒక వ్యాధి, అది క్యాన్సర్ వ్యాధి కావచ్చు, ఎయిడ్స్ వ్యాధి కావచ్చు, టీబీ వ్యాధి కావచ్చు, పసిరికలు కావచ్చు, ఏ వ్యాధి అయినా కావచ్చు. ఒక ప్రాణాపాయకరమైన వ్యాధి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనిషి భయపడతాడు. ఏమండి, ఎలాగైతే మనిషికి ఈ భయం ఉన్నప్పుడు ఏమంటే డాక్టర్ వచ్చి చెప్తాడు రోగికి ఏంటో తెలుసా, మీరు అభయంతో ఉండండి, భయపడకండి, నేనున్నాను. అగ్ని ప్రమాదంలో ఉన్న వానికి వచ్చి చెప్తాడు ఫైర్ ఇంజన్ కొట్టేవాడు, భయపడకండి, మేము నీటితో మేము ఆ అగ్నిని ఆర్పగలము, అభయంతో ఉండండి. ఏమండి, నీటిలో మునుగుతున్న వానికి చెప్తాడు, అయ్యా మీరు భయపడకండి, నేను ఈత వచ్చిన వాడిని నేను ఉన్నాను, మీరు భయపడకండి అని చెప్పి వెంటనే నీటిలో ఎగురుతాడనమాట. ఏమండి, నీటిలో మునుగుతున్న వానికి ఎలాగైతే ఈతగాడు కావాలో, ఏమండి అగ్ని ప్రమాదంలో ఉన్న వానికి ఎలాగైతే ఫైర్ ఇంజన్ కావాలో, ఎలాగైతే వ్యాధిలో ఉన్న వానికి డాక్టర్ కావాలో, పాపములో ఉన్నవానికి పాపము నుంచి విడిపించేవాడు కావాలి. మన పాపము, మా ప్రపంచమంతా కూడా పాపము, అపరాధము, శాపం అనే ఒక భయంకరమైన భయములో ఉంది.
కాబట్టి చూడండి, ఈరోజు మన మధ్యలో ఏమంటే పౌలయ్య కుటుంబం ఉంది కదా, ఒక ఏమంటే చెట్టంత కుమారుని పోగొట్టుకున్నా వాళ్ళకి ఒక ధైర్యం ఉంది. ఏంటో తెలుసా? రేపు మేము చనిపోయినా మా కొడుకుని మేము చూడగలము. మీరు బయట ఉన్న వాళ్ళకి అడగండి, బయట ఉన్న వాళ్ళు లోకస్తులకి మీ దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి. వాళ్ళ దగ్గర ఒకేలా అలాంటి కుమారుని పోగొట్టుకుని ఉంటే ఇప్పటికీ ఇంటి నుంచి బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఎన్ని దేవరలు చేసేవారు, ఎన్ని పూజలు చేసేవారు, ఎంతమందిని ఎన్ని మాటలు అనేవారు. ఎందుకో తెలుసా? వారి దగ్గర భయం ఉంది, కానీ ఆ భయము చెప్పేవారు ఎవరు లేరు. అయితే మన క్రీస్తు ఎవరో తెలుసా? మనం నమ్మిన సువార్త ఎలాంటిదంటే, నువ్వు భయములో ఉన్నప్పుడు నీకు అభయాన్ని చెప్పింది, అభయమని చెప్పింది. నువ్వు భయపడవద్దు, నేను ఉన్నాను.